Nellore జిల్లా కావలిలో ఇటీవల రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన టీడీపీ మైనారిటీ రాష్ట్ర కార్యదర్శి షేక్ ఖాదర్ బాషా, సీనియర్ జర్నలిస్టు ఓలేటి నాగేశ్వరరావు కుటుంబాలను ఎమ్మెల్సీ బీద రవిచంద్ర యాదవ్ గురువారం పరామర్శించారు. ఈ సందర్భంగా వారి చిత్రపటాలకు నివాళులర్పించారు. వారి కుటుంబ సభ్యులతో మాట్లాడి ఓదార్చారు. ఖాదర్ బాషా కుటుంబానికి టీడీపీ అండగా ఉంటుందని వారికి భరోసా ఇచ్చారు. పార్టీలో ఏ పని అప్పజెప్పినా చిత్తశుద్దితో పనిచేసే మంచి వ్యక్తి ఖాదర్ బాషా అని బీద రవిచంద్ర తెలిపారు. అదేవిధంగా పత్రికా రంగంలో తనకంటూ గుర్తింపు తెచ్చుకున్న నాగేశ్వరరావు మృతి జర్నలిజానికి తీరని లోటన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
సీనియర్ పాత్రికేయులు, నలభై సంవత్సరాలు జర్నలిజంలో నిజాయితీగా నిర్భయంగా సేవలు అందించినటువంటి మిత్రుడు ఓలేటి నాగేశ్వరరావు గారు మృతి చెందడం అందరినీ కూడా దిగ్భ్రాంతికి గురి చేసింది. వ్యక్తిగతంగా నాకు తీరని లోటు. రాజకీయాల్లో వచ్చినప్పటి నుంచి అనేక సలహాలు సూచనలతో ఎప్పుడూ నా మీద ఒక ప్రత్యేక అభిమానాన్ని చూపించినటువంటి మిత్రుడు నాగేశ్వరరావు గారు. వ్యక్తిగతంగా రాజకీయంగా కష్టాల్లో ఉన్నప్పుడు రెండు వేల నాలుగు తొమ్మిది సందర్భంలో కానీ, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు సందర్భంలో కానీ నాకు కానీ తెలుగుదేశం పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు అండగా ఉన్నటువంటి వ్యక్తి నాగేశ్వరరావు గారు. జర్నలిస్టుగా ఆయనకు అనేక అభిప్రాయాలు, భిన్న అభిప్రాయాలున్నా వ్యక్తిగతంగా మాత్రం ఎప్పుడూ నా అభివృద్ధిని కాంక్షించినటువంటి మిత్రుడు నాగేశ్వరరావు గారు. ప్రత్యేకించి పంతొమ్మిది ఇరవై నాలుగులో ఈ కావలి పట్టణంలో జరుగుతున్నటువంటి అవినీతి, అరాచకాలు, అన్యాయాలకు వ్యతిరేకంగా జర్నలిస్ట్ క్లబ్ను ఏర్పాటు చేసి సీనియర్ పా మరో పాత్రికేయుడు కోటేశ్వరరావు గారు, ఇతర మిత్రులందరినీ ఈ కావలి పట్టణంలో జర్నలిస్టులపై కూడా బరితెగించి దాడులు చేసి భయభ్రాంతులు గురి చేసినటువంటి సందర్భంలో జర్నలిస్ట్ క్లబ్ను ఏర్పాటు చేసి ముందుకు నడిపించినటువంటి ఆయన మీద వ్యక్తిగతంగా, కుటుంబం మీద దాడి చేసినప్పటికీ ఎక్కడ కూడా ధైర్యంగా ముందుకు సాగినటువంటి పాత్రికేయుడు నాగేశ్వరరావు గారు. వారు కోల్పోవడం మాకు, పార్టీకి, అందరికీ కూడా తీరని లోటు. తెలుగుదేశం పార్టీ ఎప్పటికీ నాగేశ్వరరావు గారికి రుణపడి ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఆ కుటుంబానికి అండదండలుగా తెలుగుదేశం పార్టీ ఉంటుంది. తప్పకుండా వారికి ఏ అవసరం వచ్చినా తెలుగుదేశం పార్టీ తరఫున వ్యక్తిగతంగా నేను వారికి ఏ సహకారాన్నైనా అందించేదానికి ముందుంటానని చెప్పి తెలియజేస్తున్నాను.
జన్మదిన శుభాకాంక్షలు. ఉన్నత విద్యావంతుడు, అందరివాడు, మాకు అత్యంత ఆప్తులు, మా శ్రేయోభిలాషి, ఏపీ శాసనమండలి సభ్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు సిటీ ఇన్ఛార్జి గౌరవనీయులు శ్రీ పర్వతరెడ్డి చంద్రశేఖరరెడ్డి గారికి మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు మజ్జిగ జయకృష్ణారెడ్డి, నెల్లూరు జిల్లా వైఎస్సార్సీపీ ఉపాధ్యక్షులు.
Hi Nellore, please subscribe to N three T V.